జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. రామనామ వరానమ ఓం నమ ఇతి. జై శ్రీరామ్. ఇన్నాళ్ళు వేచిన హృదయం ఈనాడే నిజమవుతుంటే ఇంకా తెల్లవారదేమి, ఈ చీకటి విడిపోదేమి, ఇంకా తెల్లవారదేమి, ఈ చీకటి విడిపోదేమి. పద్మ దర్శనానికై తపిస్తున్నాను, ఎప్పుడు తెల్లవారుతుంది, ఎప్పుడు తెల్లవారుతుంది అని తపిస్తూ పడుకున్నాడు. వెంటనే తెల్లవారి కావస్తూ ఉంది, నిద్ర లేదు. ఆయన ఆనందంతో ఆ మత్తులో ఆ నిద్రంతా అలాగే ఉండిపోయింది ఆయనకి, అదే నిద్ర అయింది. పరమాత్మని మనసు తలుచుకుంటూ ఉన్నటువంటి ఆ యొక్క దివ్యానందమే అతనికి నిద్రనిచ్చేసింది, విశ్రాంతినిచ్చింది, ఆనందాన్ని ఇచ్చింది, వినోదంగా మార్చేసింది. నిద్ర లేవగానే ఏం చేశాడు? భార్యకి చెప్పేశాడు. రథాన్ని సమకూర్చుకున్నాడు, రథం ఎక్కాడు. రథం ఎక్కాడు కానీ కాళ్ళు ఆడటం లేదు, చేతులు ఏమి కదలడం లేదు. గుర్రం పగ్గాలు పట్టుకున్నాడే కానీ మనసంతా పరమాత్మ మీదనే ఉంది, మనసంతా పరమాత్మ మీదనే ఉంది. తల్లి ప్రసవిస్తుంది. ప్రసవించిన తర్వాత తన బిడ్డను తీసుకెళ్ళి ఈ యొక్క మంత్రసానులు అంటే నర్సులు వీళ్ళంతా తీసుకెళ్ళి స్నానం చేయించి తీసుకురావాలి. ఆ తీసుకొచ్చే లోపల ఆ తల్లి ఎలా తపిస్తుందంటే, నా బిడ్డని నేను చూడాలి చూడాలి చూడాలని ఆతృతతో అల్లాడుతూ ఉంటుంది. ఎప్పుడైతే తెస్తారో వెంటనే తీసుకొని పొత్తిళ్ళలో పెట్టుకొని పాలిచ్చి ఆనందిస్తుంది ఆ తల్లి. ఎంత పరమానందం చెందుతుంటే మనకి తెలిసిన సత్యం. ఇప్పుడు ఈ అక్రూరుడు కూడా అలాగా తపిస్తున్నాడు. పరమాత్మను చూడబోతున్నాను, దివ్య పురుషుడు, దివ్య దేహం కలిగిన వాడు, ఈ అవతార పురుషుడు, ఎందరో చూసి తరిస్తున్నారు, నాకు ఆ భాగ్యం లేకపోయింది, ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చింది ఆ భాగ్యం. ఇంతకన్నా నాకు వేరే కావాల్సిందే ఉంది పరమాత్మ, నేను నీ దగ్గరికి వస్తున్నాను అయ్యా, నీ దయ నా మీద ఉంచు. ఎందుకంటే నేను అక్కడికి వచ్చాక నిన్ను చూస్తానో చూడలేను, నా కళ్ళు ఏమైపోతాయో ఈ లోపల, లేదా ఎవరు నన్ను అడ్డుకుంటారో దారిలో, నాకు ఏం జరుగుతుందో, కానీ నీ దగ్గరికి పిలిపించుకునే బాధ్యత నువ్వే తీసుకో అని పరమాత్మను పరిపరి విధాలా ప్రార్థిస్తున్నాడు అక్రూరుడు. అనేక మంది మనం సహజంగా చూస్తుంటాం. ఇంకొక మాట అంటాడు ఆయన, ఏమంటాడంటే, శూద్రులకి వేద మంత్రాలు చదివే అదృష్టం, జ్ఞాన బోధన, జ్ఞానామృతం దొరికే అదృష్టం ఎప్పటికీ కలగదు సామాన్యంగా. అలాంటిది కలగబోతుందని ఆనందంగా ఉంది. అంటే సహజంగా ఆ రోజుల్లో మనం గమనిస్తూ ఉంటే ఈ వేద జ్ఞానం అంతా కూడా ఈ వేద పండితులు వీళ్ళు చెప్తేనే అది మంత్రోచ్చారణ కానీ అన్ని లయబద్ధంగా వాళ్ళు దాని యొక్క ఆ ఉచ్చారణ దోషం లేకుండా చెప్తారు. కనుక మిగతా వాళ్ళు అది చదవలేరు. ఎందుకు? వాళ్ళకి అది వంశపారంపర్యంగా వచ్చినటువంటి ఒక సహజ గుణం. మిగతా వాళ్ళకి, మిగతా కులాల వాళ్ళకి అది అంత వంట పట్టదు. అందుకని ఆ చదివే అదృష్టం ఉండదు. కానీ ఇప్పుడు ఏమనుకుంటాడు, అలాంటి అదృష్టం నాకు కంసుడు కలిగించాడు కనుక ఆ కంసుడు ఇప్పుడు మంచివాడైతే అవని, చెడ్డవాడైనా అవని, నాకు కంసుడు అవకాశం కల్పించాడు. ఎందుకు కల్పించాడు? దివ్యలోక సౌందర్య పరాక్రమ విశ్వరూప విశ్వేశ్వర సర్వశక్తివంతవంతమైనటువంటి సర్వజ్ఞుడైనటువంటి సర్వాంతర్యామి అయినటువంటి సర్వేశ్వరుడు అవతారంలో, కృష్ణావతారంలో, గోకులములో, వజ్రపురంలో సమస్తము తానై అందరినీ భ్రమింపజేస్తూ, ఆనందింపజేస్తూ, మోహింపజేస్తూ, మోహపరవశంలో ముంచి తేల్చేస్తున్నటువంటి వాళ్ళ ఆనందము అలలలో, ఆనందమనే అమృత అలలలో ఆ నీటిలో జలకాలాడి వాళ్ళ యొక్క శరీరాన్ని శుభ్రం చేసుకోవడం కాదు, ఆత్మను శుభ్రం చేసుకుంటున్నారు, ఆనందాన్ని శుభ్రం చేసుకుంటున్నారు. మనసులో అనేక ప్రేరణలు జరుగుతున్నాయి. వారి యొక్క పనికిరాని ఆలోచనలు, ఎటువంటి పని వ్యతిరేక ఆలోచనలు, ఎటువంటి నీచమైన ఆలోచనలు రాకుండా వాళ్ళు ఆనందంగా తేలుతున్నారు, తేలియాడుతున్నారు. నాకు ఆ భాగ్యం ఎప్పుడు జరుగుతుంది అని అక్రూరుడు భావిస్తున్నాడు. ఇంకా అనేకం చెప్తాడు, కాసంత విశ్రాంతి తీసుకొని తర్వాత చెప్పుకుందాం. నమో కృష్ణ, నమో కృష్ణ. శ్రీకృష్ణ యదుభూషణ గోపాల గోకుల బాల పాహిమాం రక్షమాం శరణు ప్రభో శరణు. నమో కృష్ణ, నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురుం. దివ్యమోహన సౌందర్య స్వరూపుడైనటువంటి ఆ పరమాత్ముని దర్శనం అంతకన్నా మానవుడికి ఏం కావాలి? మనం లోపల ఆనందించాలి. ఆ పరమాత్మని ఇక్కడ పెట్టుకొని ఆనందించాలి. ఆ సౌందర్యం మనం ఇక్కడ పెట్టుకోవాలి. ముందు మనం సౌందర్యాన్ని ఏర్పరచుకుంటే ఆత్మ సౌందర్యాన్ని ఆయన ఆత్మలో వచ్చి కూర్చుంటాడు. ఎందుకు? ఆత్మ పరిశుభ్రంగా లేకపోతే ఏమని అంటారు? చిత్తశుద్ధి లేని శివపూజ లేలా, భాండశుద్ధి లేని పాకమేలా, ఆత్మశుద్ధి లేని ఆచారమేలా, విశ్వధాభిరామ వినురవేమ. కాబట్టి ఆత్మశుద్ధిగా లేకుంటే ఆచారాలు ఉపయోగం లేవు. చిత్తశుద్ధి లేకుంటే ఈశ్వరుడు ఇక్కడ వచ్చి కూర్చోడు. ఊరికే పూజలు చేసి మన ఆయన ముందు ఆకులు పువ్వులను చల్లినంత మాత్రాన ఈశ్వరుడు ఇక్కడికి రాడు. ఇక్కడికి రావాలంటే ఆయన ఇది శుభ్రంగా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి లోపల. అంటే మనోమాలిన్యాలన్నీ కూడా కడిగేసేవాళ్ళు. మనం ఎలా కడిగేవాలి? భగవంతుని కీర్తనతో, స్తోత్రంతో, స్తుతితో, పరమ మంత్ర జాలి అనేటువంటి నైవేద్యాలతో భగవంతుని ఆరాధించితే మనకు ఆయన ఇక్కడ కూర్చునే అవకాశం ఉంటుంది. ఎందుకు? అప్పుడు పవిత్రులం అవుతాం. ఎప్పుడైతే పవిత్రత అనే దాని లోపల ఆలోచించామో వెంటనే మనం పవిత్రులుగా మారిపోతుంటాం. గతంలో ఎలా ఉన్నా ఉన్ని అది ప్రతి ఒక్కరికి కూడా తెలుసుకోవాల్సింది ఏమంటే, గతంలో నేను ఇలా ఉన్నాను, అందుకు ఇంక దేనికి పనికిరాను, నా యొక్క శరీరం మళ్ళీ మలినమైపోయింది, నా మనస్సు మలినమైపోయింది, నా ఆలోచనలు మలినమైపోయినాయి, ఇక్కడికి పోలేదు, పోతే పోయినాయి, ఇప్పుడు తెచ్చుకోండి, ఇప్పటి నుంచి మారండి అంటాడు వివేకానంద స్వామి. ఈ క్షణంలో మీరు మారిన గతమంతా కూడా బొమ్మలాటలాగా పరమాత్ముడు స్వీకరిస్తాడు అని చెప్పి సత్యనిష్ఠుడు తర్వాత చర్చించుకుందాం. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు.